అందరికీ శనార్థులు ప్రజలారా, ఎట్లున్నారు? నిమ్మలమేగా. ఇక రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా క్రిస్టమస్ సంబరాలు అయితే ఇక అంతా ఇంత లేవు కదా. ఇక మెదక్ చర్చి మెరిసిపోతా ఉన్నది. కల్వరి టెంపుల్ అయితే భక్తులు మొత్తం కిటకిటలాడుతూ ఉన్నారు. ఇక అంతగానం మంది సెలబ్రేషన్స్ చేసుకుంటా ఉన్నారు. ఇక ప్రపంచవ్యాప్తంగా ప్రార్థనలు, పాటలు, ఆటలు, పాటలు ఇట్లా చాలా సంబరాలు జరుగుతూ ఉన్నాయి. ఇక మరొకసారి సూతం పండి ఎట్లా జరుగుతున్నాయో. ఇక రెండు తెలుగు రాష్ట్రాలలో క్రిస్టమస్ వేడుకలు జోరుగా నడిచినాయుల్లో పొద్దుగల సంది ఇప్పటిదాకా. ఇక ప్రతి చర్చిలా క్రైస్తవ సోదరులు ప్రత్యేక ప్రార్థనలు చేసిర్రు, పాటలు పాడిర్రు, కేకులు కోసిర్రు.
We wish you a Merry Christmas, Merry Christmas, Merry Christmas. We wish you a Merry Christmas.
ఇక మెదక్ చర్చికి తొంభై తొమ్మిది ఏండ్లు నిండి వందవ ఏట అడుగు పెట్టేసరికి మెదక్ చర్చిలా సంబరాలు అంతా ఇంత లేవు, ఇక ఆకాశాన్ని అంటుతున్నాయి.
నా యేసురాజు నాకై పుట్టిన రోజు క్రిస్మస్ పండుగ గుండె నిండుగా.
ఇక మంత్రులు Uttam Kumar Reddy sir, Ponguleti Srinivasa Reddy sir, Tummala Nageswararao sir Christian వేడుకలల్లో పాల్గొన్నారు. ఇక మరి చర్చి ఖర్చులకు ఉండాలని చెప్పి ఇక పొంగులేటి శ్రీనివాసరెడ్డి సార్ అయితే లక్ష రూపాయల సాయం చేసిండు.
ఏ దీవెనలతో, ఏ ఆశీస్సులతో ఈనాడు ఈ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చిందో ఆ ప్రభువు దయతో, ఆ ప్రభువు ఆశీస్సులతో తప్పకుండా మంచి పరిపాలన ప్రజలకు ఇచ్చే శక్తిని మా మంత్రులందరికీ కూడా ఆ ప్రభువు కల్పించాలని, మీరందరూ కూడా మంచి పరిపాలన ఇచ్చే విధంగా ప్రేయర్ చేయాలని, చేస్తారని ఈ వేదిక ద్వారా మీ అందరినీ అభ్యర్థిస్తూ, ఈ చర్చి నిర్వహణ కోసం నా సొంత వ్యక్తిగతంగా ఒక లక్ష రూపాయల చందాని మీకు ఇవ్వటం జరుగుతుంది.
ఇట్లా తెలంగాణ వ్యాప్తంగా మొత్తం ప్రతి చర్చిలా జోరు మీద ఉన్నాయి సంబరాలు. ఇటు తెలంగాణలోనే కాదు, అటు ఆంధ్రప్రదేశ్లో కూడా క్రిస్టియన్ సోదరులు మంచిగా ఘనంగా సెలబ్రేషన్ చేసుకున్నారు క్రిస్టమస్ పండుగను. ఇక సీఎం జగన్ సార్ కుటుంబ సమేతంగా క్రిస్టమస్ పండుగను సెలబ్రేషన్ చేసుకున్నారు. ఇక మరి సీఎం జగన్ సార్ సంతోషంతో ఇక ఎట్లా కోస్తున్నాడు చూడండి కేకు. ఇక చూసిరు కదా, మొత్తం మీద సంబరంగా జరుపుకున్నది ఇక వైఎస్ఆర్ కుటుంబం క్రిస్టమస్ పండుగను. ఇక మరి వైఎస్ఆర్ కుటుంబమే కాదు, ఇక మన పవన్ కళ్యాణ్ సార్ సతీమణి మేడం కూడా ఇక నిన్న అనాథాశ్రమంలో కేకు కోసి అనాథలతోని క్రిస్టమస్ పండుగ జోరుగా జరుపుకున్నది. ఈ వీడియో చూసిన వాళ్ళు అయితే ఇక చాలా మంది ఆమెను కాయసి చేస్తున్నారు.
కటాన కరువున ఇగో పిటాన పిరం వచ్చినట్టే అయింది రేవంత్ రెడ్డి సారు పరిస్థితి. ఈ అసెంబ్లీ ఎలక్షన్స్లలో ఇక బహిరంగ సభల మీద బహిరంగ సభలు తిరిగే ఇక మరి ముఖ్యమంత్రి అయినాక ఇక పాపం ఇక కాళ్ళకు ఇక మొత్తం చక్రాలు కట్టుకొని తిరిగినట్టే తిరిగి ఇక మరి ఏడ జ్వరం వచ్చినో ఏమో ఇక మొత్తం మీద సారుకు జ్వరం వచ్చిందంట. ఇక మరి కొత్త సీఎం అయి ఓ నెల రోజులు కూడా కాలేదు. ఇక మరి పానం ఎట్లున్నది ఏం సంగతి ఒకసారి అరుచుకుందాం పండి. మొన్ననే అధికారుల మీద గరం, ఇయ్యాలనే సారుకు జ్వరం. మీరు ఇన్నది కరెక్టే నుల్లో సీఎం రేవంత్ రెడ్డి సార్కు జ్వరం వచ్చింది. ఇక మరి ఎందుకురా చెప్పుండ్రి, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని గెలిపేనీకే ఎన్నో బహిరంగ సభలలో పాల్గొనే, ఎన్నో రోడ్ షోలలో పాల్గొనే. ఇక మరి ఆ తర్వాత ఇక ఎలక్షన్స్ వచ్చిన తర్వాత ఇక సీఎంగా ప్రమాణం చేసి ఇక మరి తెలంగాణ అభివృద్ధి కోసం మళ్ళా ప్రయాణం షురూ చేసి ఇక మరి ఆ తర్వాత ఎన్నో భేటీలు, ఇక వేరే రాష్ట్రాలతోని అభివృద్ధి పదంలో పోటీలు, ఇక మరి అసెంబ్లీలో ఇంకో రచ్చ రచ్చ, ఇక మనందరికి తెలిసిన విషయమే. ఇట్లా వరుస భేటీలతోని వరుస మీటింగ్లతోని ఇక రేవంత్ రెడ్డి సార్కు ఇరాం లేకుండా పనిచేసేసరికి జ్వరం వచ్చిందంట. ఇక మరి ఎక్కువ బాధపడాల్సిన అవసరం లేదు, ఒకటి రెండు రోజులల్లా తక్కువవుతుంది అని చెప్పి ఇక వైద్యులు నిర్ధారించిర్రు. ఇక చూడాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇక తెలంగాణ వ్యాప్తంగా ఇక రేవంత్ రెడ్డి సారు అభిమానులు కానీ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు కానీ రేవంత్ రెడ్డి సారు ఇక జల్దిన కోలుకోవాలి, తెలంగాణ ప్రజల కోసం మళ్ళీ పరిపాలన చేపట్టాలని చెప్పి ఇక పెద్ద ఎత్తున ఇక ఆయనకు మద్దతుగా నిలుస్తూ ఉన్నారు. ఇగో మందేమో మోకాలికి, ఇక నొప్పి ఏమో నొసలికి అన్నట్టే ఉన్నది ఈ ముచ్చట. ఇక పాపం ఆ థియేటర్ వాళ్ళు ఎంతగానం చెప్పినా వినరా మీరు? ఇక పాపం చిన్నపోర్లు దోల్క రాకుండా ఇక సలార్ సినిమాకు బాజాప్తా సెన్సార్ బోర్డు వాళ్ళే ఇక ఏ సర్టిఫికేట్ ఇచ్చిర్రు, ఇక ఎంత చెప్పినా వినరా? ఇక ఎందుకు ఇట్లా వచ్చి పంచాయతీలు అవుతున్నాయి? ఇక ఒకసారి చూడాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇగో థియేటర్ల దగ్గర అంతా ఇంత నా పెద్ద రచ్చ అవుతుంది చూడుండ్రు ఒకసారి. డిసెంబర్ ఇరవై రెండు తారీఖు సంది ఇప్పటిదాకా రికార్డుల వర్షం కురిపిస్తున్నది సలార్ సినిమా. అవును మరి సినిమా అంతా మంచిగా ఉన్నది. టాప్ డైరెక్టరు ప్రశాంత్ నీలాయే, టాప్ హీరో ప్రభాస్ ఆయే. ఇక మరి అభిమానులు చూడనీకే ఎంత ఇష్టపడతారు చెప్పుండి. ఇప్పటికే థియేటర్ల దగ్గరికి తండోపతండాలుగా వస్తున్నారు. ఆడాడ పంచాయతీలు అవుతున్నాయి థియేటర్ యజమానులకి టికెట్ కొన్నోళ్ళకి. ఒకసారి చూడుండ్రి.
ఈ ఈ సిచ్యువేషన్లో ఎప్పుడైనా ఏమైనా మాట్లాడచ్చు.
మీ సైడ్ వాదించుకోకండి. నేను చాలా సాఫ్ట్ గా మాట్లాడుతున్నాను.
నేను అదే అంటున్నాను.
Don't say this, okay? Every ఎప్పుడు మేము వస్తాము, నా బిడ్డని నేను తీసుకొని వస్తే నాకు తెలీదా? And how could you question me?
I don't know,
మీ పిల్లల్ని తీసుకొని, because ఈ రోజు ఆ టాపిక్ వచ్చింది కాబట్టి I'm saying.
maybe because you want to highlight this.
Not at all.
చూసిరు కదా గిది అసలు కథ. ఇక బాజాప్తా సెన్సార్ బోర్డు వాళ్ళే సలార్ సినిమాకు ఏ సర్టిఫికేట్ ఇచ్చిర్రు. ఇక మరి దీని ప్రకారం పద్దెనిమిది ఏళ్ళు నిండినోళ్ళనే ఇక లోపలికి రాణిస్తారు. ఇక మరి చిన్న చిన్న పూర్లను తీసుకోపోతుంటే ఇక మరి వాళ్ళకి అలో లేదని చెప్పి ఇక థియేటర్ యజమానులకు వీళ్ళకు కొట్లాట నడుస్తూ ఉన్నది. ఇక బాజాప్తా టికెట్లు బుక్ చేసుకుంటప్పుడే బుక్ my షోలో మేము చూపెట్టినాం, మీరు చూస్తలేరా ఏం సంగతి అని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తే ఇక మరి ఏమైనా బూతులు ఉన్నాయా, ఏం లేవే కదా, ఇక మరి మా అభిమాన హీరో సినిమాకి తీసుకోపోతే తప్పేమున్నదా అని చెప్పి వాళ్ళతో వీళ్ళు కొట్లాడుతున్నారు. ఇట్లా రోజుకో రచ్చ రచ్చ అవుతున్నది థియేటర్ల దగ్గర. అగ్గిలం మీద గుగ్గిలం వేస్తే ఎట్లుంటది, ఇక నిప్పు రవ్వల మీద ఉప్పు రవ్వలు వేస్తే ఎట్లుంటది, ఇగో బంగ్లా గణేష్ సార్ మాటలు కూడా గట్లే ఉన్నాయి ఇప్పుడు. రాముల వారికి హనుమంతుడు ఎట్లనో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి బంగ్లా గణేష్ సార్ అట్లా. కాంగ్రెస్ పార్టీని ఒక్కరిని ఒక మాట అననిస్తలేడు, ఎవరేమన్నా అంటే ఊకుంటలేడు. ఇక ఒకటే ఒర్రుతున్నాడు, ఒకటే తిరుగుతున్నాడు ఎవరేమన్నా అంటే. ఇక బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి శ్వేతాపత్రం వర్సెస్ శ్వేతాపత్రం నడుస్తూ ఉన్నది కదా పంచాయతీ. ఇగో గీ లెక్కల మీదే నిన్న K T R sir power point presentation చేసిండు. ఇక మరి ఇక మేము గెలిచి ఇక నెల రోజులు కూడా కాకపోయా గప్పుడే గట్ల అరుచుకుంటావా కేటీఆర్, ఇది ఏమైనా పద్ధతేనా అని చెప్పి ఇక గట్టిగానే అరుచుకున్నాడు బంగ్లా గణేష్ సారు.
అధికారం చేపట్టి నెల రోజులు కాకుండా కూడా మీరు అప్పుడే ఎందుకు సార్ అంత ఆతృత, ఎందుకంత బాధ, ఎందుకంత భయం? కాంగ్రెస్ ప్రభుత్వం అద్భుతంగా పరిపాలిస్తుందనా? కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు మంత్రులుగా మంత్రులందరూ ప్రజలు అందుబాటులో ఉన్నారనా? అనుక్షణం అందరికీ న్యాయం చేస్తున్నారనా? ప్రజలందరూ సుఖ సంతోషాలతో కళకళలాడుతున్నారనా? ఎందుకు మళ్ళీ లేనిపోయిన మీ అన్ని?
ఇక కాంగ్రెస్ పార్టీ లెక్కల తర్వాత కానీ ఇక మీ లెక్కలేందో చెప్పాలన్నా, ఇక telangana రాకముందు మీ బతుకులు ఎట్లున్నాయి, ఇప్పుడు ఎట్లున్నాయి ఓసారి మీరే చూసుకోవాలి. ఇక మిమ్మల్ని నమ్మలేరు కాబట్టి telangana ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిరని తెలుసుకోవాలని చెప్పి ఇక గట్టిగానే అరుచుకున్నాడు కేటీఆర్ సార్కు. ఇక ఒక్కసారి మీరు చూసుకోవాలి, telangana ప్రజలేమో వెనుక కోయరు, మీరేమో ఇక ముందు కోయరు ఆస్తులతోని అని చెప్పి ఇక మంచి కౌంటరే ఇచ్చిండు కేటీఆర్ సార్కు.
పవర్ లేని వాళ్ళు పవర్ ప్రజెంటేషన్ ఎందుకు సార్? మాట్లాడితే గత పాలకులు గత పాలకులు గత పాలకులు ఎన్నిసార్లు మాట్లాడతారో ఆ మాటకు కూడా విసిగి వేసారిపోతుంది. గత పది సంవత్సరాల దాకా గత పది సంవత్సరాల నుంచి మేము ఏం చేసాం చెప్పండి. గత పది సంవత్సరాల నుంచి మేము ఈ రాష్ట్రాన్ని ఏం అభివృద్ధి చేసాం చెప్పండి. మేం చెప్తాం, గత పది సంవత్సరాల నుంచి మీరు ఏం దోసుకున్నారో, మీరు ఆర్థికంగా ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చారో, మీరు ఆర్థికంగా ఎక్కడి నుంచి ఎక్కడ ఉన్నారో, మీ నాయకులు కానీ మీరు కానీ మీ జీవన విధానం ఎంత మారిపోయిందో, telangana ప్రజలు ఎంత వెనకబడ్డారో, మీరు ఎంత ముందుకు పోయారో మేము చెప్తాం.
ఇక ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు కాకపోయా ఎందుకయ్యా మీకు అంత ఆత్రం అని చెప్పి ఇగో గిట్లకైనా గాత్రాన్ని ఎల్లబెట్టిండు.
ఆగండి, వెయిట్ చేయండి, టైం ఇవ్వండి, అద్భుతంగా చేస్తాం. ఇరవై గంటల పనిచేసే ప్రభుత్వం వచ్చింది రోజుకి.
ఇగో మనం పెళ్లి పండ్లకు ముందుగానే సామాన్లన్నీ తెచ్చి పెట్టుకుంటాం. ఇక కట్టెలు నరకని ఇక గొడ్డళ్ళని ఇక మంచిగా సాన పెడతాం. ఇగో గిదే పాలసీని ఫాలో అవుతున్నాయి ఈ పార్టీలన్నీ. ఇక ముందుగానే అభ్యర్థులను ప్రకటిస్తూ ఉన్నాయి, విజయం దిశగా సాగుతూ ఉన్నాయి. ఇగో ఈ బీఆర్ఎస్ పార్టీ కూడా ముందుగానే అందరికంటే ముందుగానే ఒక ఎంపీ టికెట్ ప్రకటించే. ఇక చూడు నా ముచ్చట.
వారెవ్వ బీఆర్ఎస్ పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ పొండి. ఇక మనం చూసినాం మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్లలో మాజీ సీఎం కేసీఆర్ సారు ఎమ్మెల్యే టికెట్లు ముందుగానే ప్రకటించిండు. ఇక మరి అదే విధంగా అదే పనిలా అదే తొవ్వల నడిచినట్టు ఉన్నారు ఈసారి కూడా పార్లమెంట్ ఎలక్షన్స్లల్లా. ఇక మొట్టమొదటిగా ఎంపీ రంజిత్ రెడ్డి టికెట్ అయితే ఇక ఖరారు చేసింది అధిష్టానం. ఇక మరి కేటీఆర్ అయితే ఆదేశాలు జారీ చేసిండు వీళ్ళకు. ఇక పకడ్బందీగా వీళ్ళతో మీటింగ్ పెట్టిండు. ఇక మరి మీటింగ్లో ఎవరెవరు ఉన్నారంటే ఇక చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదన్న, ఇక మాజీ మంత్రి సబితా ఇందర్ రెడ్డి, మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి, ఇక మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్, ఇట్లా ముఖ్యమైన లీడర్లతో మీటింగ్ పెట్టి ఈసారి కూడా ఎంపీ రంజిత్ రెడ్డికే టికెట్ ఇస్తున్నాం, ఇక అందరం కలిసి కృషి చేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఒక దిశానిర్దేశం అయితే ప్రకటించిండు ఇటు కేటీఆర్ సారు. ఇక మొత్తం మీద ఎంపీ రంజిత్ రెడ్డి అయితే మంచిగా సంతోషంగా ఉన్నాడు. కానీ ఇక మరి అందరు కలిసి పని చేసుకొని గెలిపించుకోవాలి, పార్టీని ముందుకు తీసుకుపోవాలని చెప్పి చెప్తా ఉన్నాడు. ఇక మరి చూడాల్సిన అవసరం అయితే ఉన్నది.
గెలిపే లక్ష్యంగా పోవాలి పదహారు కాన్స్టిట్యున్సీలో అన్న ఒక ధ్యేయంతో ఇవాళ ఈరోజు చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ మొదలెట్టారు. నన్ను అభ్యర్థిగా చెప్తూ నువ్వే పని చేసుకో అని చెప్పి చెప్పడము, అందరితో రివ్యూ చేసి ఈ రాబోయే పది పదిహేను రోజులు కార్యాచరణ ఏంటో డిస్కస్ చేసాం. అన్ని మండల్ వైజ్ రివ్యూ చేయాలి, మండల్ వైజ్ కలవాలి, అన్ని రివ్యూ చేసుకుంటూ రాబోయే పదిహేను రోజులు ఏమేం చేయాలని చెప్పి మేము డిసైడ్ చేసుకోవడం జరిగింది. జనవరి మూడు నుండి మొదలెడతాం తిరగడము. సో అట్లా ఈ ఒక్క కాన్స్టిట్యున్సీ కాకుండా అన్ని కాన్స్టిట్యున్సీస్ రాబోయే రోజులు ఏమేం చేయాలో డిస్కస్ చేస్తారు. అందరు అభ్యర్థుల గురించి డిస్కస్ చేసి ఫైనల్గా కార్యాచరణ ఏదో చెప్పాలని డిసైడ్ చేస్తాం.
ఇటు కాంగ్రెస్ పార్టీ కూడా అదే తరహాల అభ్యర్థులను ముందుగానే ప్రకటిస్తామని చెప్పి వాళ్ళు కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచి, ఇటు బీజేపీ పార్టీ నుంచి, అటు కాంగ్రెస్ పార్టీ నుంచి ఈసారి ఎంపీ ఎలక్షన్స్కి అయితే ఇక ముందుగానే ప్రకటించేటట్టయితే తెలుస్తున్నది అభ్యర్థులను. ఇక మరి చూడాలే పోండి. ఇక మరి అందరూ ఇక మంచి పోటీ మీదనే ఉన్నారు. ఇక మరి ఈసారి పార్లమెంట్ ఎలక్షన్స్ దాకా ఎవరు పోతారో ఏమో.
వెనకటికి తుపాకీ రాముడు వచ్చేది యాదుకున్నాదులా మీకు. ఇక మహారాజా మహారాజా, ఇక నేను వచ్చిన మహారాజా, ఇక అద్దం అంటారా, ఇక ఆస్ట్రేలియా నుంచి తెచ్చుకున్నా, ఇక టోపు అంటారా, ఇక టోక్యో నుంచి తెచ్చుకున్నా, ఇక మరి ఇక నా గను సంగతి అంటారా మహారాజా, ఇక పేలిస్తే ముంగటున్న మీ ఊర్లకి ఎనుకున్న నాలుగు ఊర్లకి వినిపిస్తుంది, కానీ నా ముంగటున్న ఆయనకైతే అసలే వినిపించదు అని చెప్పి ఇట్లా చాలా నవ్వులాట నా ఇక మా చితం నవ్వేది వెనకటికి గ్రామాలలో కూర్చొని. ఇగో గీ పోరని ముచ్చట్లు గుట్ట గట్లా ఇంటే మస్తు నవ్వు వస్తుంది మీకు. ఒకసారి ఇనుండ్రి మరి.
ఇగో కనిపిస్తున్నాడుగా ఈ పోరడు, ఇంకా నాలుగు పొద్దులైతే ఆరు రూపాయలకే అమరావతిని, ఐదు రూపాయలకే హైదరాబాద్ని మొత్తం కొనేద్దాం డాడీ అనేటట్టే ఉన్నాడు. అవును మరి ఈ పోరని వీడియో ఒకటి సోషల్ మీడియాలో పొట్టు పొట్టు వైరల్ అవుతున్నది. ముందుగా లాగా వీడియో చూడుండ్రి.
हम सब तो थार को तो महिंद्रा थार बोलते हैं, को, कोई कोई थार बोलता है, पर उसका शोर कल उसका शोरूम उसको महिंद्रा ही बोलते हैं।
महिंद्रा थार बोलता है। कोई कोई थार बोल नहीं को, हाँ, उसके शोरूम पे महिंद्रा ही बोलते हैं।
हाँ, पर उस, उसका मॉडल होता है कि वो X U V seven hundred. आपके पास सेवन हंड्रेड मनी है ना,
X U V seven hundred, अरे वो X U V seven hundred तो दूसरी कार होती है ना।
वो थार का भी नाम है।
थार का भी नाम है, दोनों महिंद्रा की कार है ना।
हाँ, तो फिर आपके पास सेवन हंड्रेड मनी है तो इस इतने में तो थार आ जाएगी, इतने मॉडल में X U V seven hundred.
सेवन हंड्रेड मनी है, X U V seven hundred आ जाएगी सेवन हंड्रेड में।
हाँ हाँ,
ये तो सही बात है यार।
చూసిరు కదా గది అసలు కథ. ఏడు వందలకే మహీంద్రా తారు కొందాం డాడీ అని చెప్పి అలా అడుగుతున్నాడు.
तो ये अब कहाँ जाना पड़ेगा हमें?
अब जब हम लोग जाएंगे तो थार की कैश पेटीएम तो कर देंगे, उनको मॉडल कह देंगे कि ये एक्स थार के X U V seven hundred में आती है, तो मैंने वो कहेंगे हाँ हाँ सर, तो मैं हम लोग यहाँ से पैसे निकाल के उनको दे देंगे बस।
हम्म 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 कितने?
सेवन हंड्रेड ही तो है।
Seven hundred, सेवन हंड्रेड पे X U V seven hundred ले लेंगे।
हाँ हाँ, थार का ही तो नाम होता है।
ये सही आइडिया है।
ఇక ఈ వీడియో ఆనంద్ మహీంద్రా సార్ కంట్లో పడ్డది. ఎవరు షేర్ చేసిరేమో కానీ ఇక వీడియో ముద్దుగానే ఉన్నది. ఇక ఏడు వందలకు తారు అమ్మితే ఇక మేము ఏడ్చుకుంటా కూర్చోవాలని చెప్పి ఇక నవ్వుకుంటా జవాబిచ్చిండు. ఇక మరి చూసిన వాళ్ళు అవన్నీ ఏమో సార్ కానీ ఇక క్రిస్టమస్ సందర్భంగా ఈ పోరనికి కారు గిఫ్ట్ ఇస్తే కాదా సార్ అని చెప్పి ఇక చాలామంది సోషల్ మీడియాలో అయితే కామెంట్లు పెడుతున్నారు. దేశంలో ఈ సారుకు ఎవరు పోటీ లేరు, ఎవరు సాటి లేరు. దేశ అభివృద్ధి కోసం అంత కొట్లాడిండు, దేశ స్వతంత్రం కోసం అంత కొట్లాడిండు, ఇక దేశం కోసం జైలుకు పోయిండు. ఇక మరి అంత మంచి సారు జనాలకు ఈరోజు దగ్గర దూరం అయిపోయిన రోజు ఇది. ఇక వాజ్పేయి సారు పుట్టిన దినం ఇవాళ. ఇక మరి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఇక చాలామంది పెద్ద పెద్ద లీడర్లు ఆయనకు నివాళులు అర్పించిండు. ఒకసారి సూతం పండి.
माँ भारती के लाडले अटल जी का जीवन राष्ट्र को समर्पित रहा। वो पल पल राष्ट्र के लिए जिए, राष्ट्र के लिए सोचते रहे।
యావత్ దేశం మొత్తం ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి సార్కు నివాళులర్పించింది. ఈరోజు ఆయన తొంభై తొమ్మిదో పుట్టిన దినం. ఈ సందర్భంగా మోడీ సారు, రాష్ట్రపతి మేడం, ఇక చాలామంది పెద్ద పెద్ద లీడర్లు ఆయనకు నివాళులు అర్పించిర్రు. ఇక రాష్ట్రంలో కిషన్ రెడ్డి సారు ఇంకా చాలామంది ముఖ్య నాయకులు నివాళులు అర్పించిర్రు. ఇక ప్రధానమంత్రిగా దేశానికి మూడు సార్లు సేవలు అందించి ఒక రికార్డు కొట్టిండని చెప్పి యాద్ చేసుకున్నారు. ఇక మరి దేశం ఆపదలో ఉన్నప్పుడు ముందుండి కాపాడిండు, తన వాక్చాతుర్యంతో దేశ ప్రజల్ని ముందుకు కదిలించిండు. ఎన్నో బాధలు అనుభవించినా సరే కానీ దేశ భవిష్యత్తు కోసం ముందు నడిచిండు అని చెప్పి ఇక చాలామంది పెద్ద పెద్ద లీడర్లు యాద్ చేసుకున్నారు. అటు మోడీ సారు కూడా వాజ్పేయి సార్ను యాద్ చేసుకొని వాజ్పేయి సారు భారతీయ జనతా పార్టీకి కృషి కోసం ఎంతో కష్టపడ్డాడని చెప్పి యాద్ చేసుకున్నాడు. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈ స్థితిలో ఉందంటే దానికి కారణం వాజ్పేయి సారే అని చెప్పి యాద్ చేసుకున్నాడు.
व्यक्तिगत जीवन के हित के लिए न कभी रास्ता बदलना, आदर्शों और विचारों से कभी समझौता न करते हुए लक्ष्य की ओर चलते रहना, ये हमने अटल जी के जीवन में देखा है। छोटी सी बात में भी व्यंग करना ये उनकी विशेषता थी। कितना ही माहौल, हमारी पार्टी मीटिंग में कभी माहौल गरमाया भी हो तो ऐसी छोटी सी बात रख देते थे, एकदम से हल्का फुल्का वातावरण करते थे।
ఇక మరి దేశానికి కూడా ఎంతో సేవ చేసిండు. ఈ ఆపదలున్నప్పుడు ఎంతోమంది దేశ ప్రజల్ని కాపాడి దేశ భవిష్యత్తును దేశ రక్షణగా నిలబడ్డాడు వాజ్పేయి సారు. ఇక మొత్తం మీద యావత్ దేశంగా ఈరోజు ఆయనకు నివాళులు అర్పించిండ్రు.
ऐसा व्यक्तित्व लोकतंत्र की जो सबसे बड़ी ताकत होती है, उस ताकत को समर्पित थे। आज अटल जी को आदरांजलि अर्पित करने का ये अवसर है। मैं आदरणीय अटल जी को आदरांजलि देता हूं।
ఇక చలి తీసుకుంటున్నదిగా ఇక చాలా మందిని బలి. ఇక పొగ మంచు ముంచుతుంది అంటే ఏమో అనుకున్నా కానీ ఇంతగానో ముంచుతుంది ఆ ఊళ్ళో. ఇక పాపంకి వికారాబాద్ జిల్లాలో ఎంత ఘోరం జరిగిందో ఒకసారి మీరే చూడుండ్రి.
ఓ ప్రయాణికులారా జర భద్రం. ఇక ఈసారి చలికాలం సంపటట్టే ఉన్నది మనల్ని. ఇక సెలవులు వచ్చినాయి ఇష్టం వచ్చినట్టు తిరుగుతా అంటే సెల్లదు. ఎందుకంటే ఇవాళ పొద్దు పొద్దుగాల వికారాబాద్లో ఉన్న శివారెడ్డిగూడెం చెరువులోకి కారు ఉత్తగానే పోలేదు. ఇక పొగమంచు కారణంగానే చెరువులోకి పోయిందంట. ఇక పాపం ఐదు మంది ఉంటే నలుగురిని పోలీసులు కాపాడిర్రు. పాపం ఇంకొక ఆయన జాడనే తెలుస్తలేదు.
అండ్ అనంతగిరి వెళ్దామని. సో అరౌండ్ త్రీ థర్టీ అలా స్టార్ట్ అయ్యాము. So early morning sun rise చూసి వద్దాం. సో అక్కడ నుంచి వెళ్ళాము. ఆ, వెళ్ళేసి లైక్ ఆన్ the వేలో త్రీ థర్టీ ఫోర్ థర్టీ ఆ టైంలో లైక్ మేము మా లేన్లో వెళ్తున్నాం. ఫుల్ ఫాగ్ ఉంది. మేము ఆల్రెడీ హజార్డ్ లైట్స్ ఆన్ చేసాం, ఇట్లా అన్నీ ఆన్ డిమాండ్ డిప్ కొట్టుకుంటా నెమ్మదిగా వెళ్తున్నాం. మినిమం ఒక నాకు తెలిసి ఫిఫ్టీ రేంజ్ ఫార్టీ రేంజ్లో ఆ రేంజ్లో నెమ్మదిగా వెళ్తున్నాం, అసలు ఏం కనిపించట్లేదు. సో బస్సు ఏమైందంటే లైక్ కంప్లీట్గా మా లేన్లోకి వచ్చింది. అది టూ వే కదా, ఒకటే చిన్న చాలా చిన్నగా ఉంది రోడ్డు. సో డైరెక్ట్గా వచ్చేసింది. మేమేంటంటే రైట్ మా లేన్లోకి రాగానే మేము తప్పించుకుందామని ఇటు తిరిగితే చిన్న డాష్ ఇచ్చేసింది. చిన్న డాష్ ఇచ్చేసరికి మేము కంప్లీట్గా దాంట్లోకి ఆ చెరువులోకి వెళ్ళిపోయి బస్సు అలానే వెళ్ళిపోయింది.
ఇక మీరు కూడా జర అటు ఇటు పోయేటప్పుడు జర చూసుకొని పోండ్రి, ఎందుకంటే పానం కంటే ఎక్కువ కాదు. ఇక ఎంతకైనా న్యాయం సుమి, ఇక జర చలికాలంలో జర బయటికి వెళ్ళకుండి.
ఇగో గివ్వి గియ్యాలటి ముచ్చట్లు. ఇక మళ్ళా మంచి ముచ్చట్లతో మీ ముందటికి వస్తా. ఇక చూస్తూనే ఉండండి న్యూస్ త్రీ సిక్స్టీ ఛానల్ను.